బరువు లెక్క అనిపిస్తుంది, ఇట్లా వంగుతుంది.
హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్.
Good morning.
ఎట్లున్నావు? అంత మంచిదేనా? కుస కుసుంటాను, పానంలో హుషారు ఉంటలేదు, వాట ఉంటలేదు.
డల్లు ఉంటుంది చాలా. ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇగో మా పాపకి ఈ టైంకి స్కూల్ 6:40 ఇప్పుడు పంపించేసి రావాలి. ఎందుకో చాలా డల్లుగా ఉంది ఇవాళనైతే, బరువు లెక్క కూడా అనిపిస్తుంది. మరి ఏందో ఏమో, జడలు వేస్తాడు, టైం అయింది ఆమెకు. ఊపుతుంది, డ్యాన్స్ చేస్తుంది మా బిడ్డ. వీడియో పెడితే అది ఇల్లంతా డ్యాన్స్ చేస్తుంది. చాయ్ పెట్టిన, చాయ్ కానీ మరి ఏం చేస్తున్నావు?
ఎక్కువ పెడితే అయిపోవు కదమ్మంట. పెట్టిన, ఎక్కువ పెట్టిన. పొంగు షాయి కొంచెం అయితే. షాయ్ పెట్టు. షాయ్ తాగినావా అమ్మ?
తాగాలి.
మరి గిఫ్ట్ ఇప్పించలేదనా?
సుస్తుగానే. వెయిట్ వెయిట్ అంటే ఇంకేం వెయిట్ చేయాలి, ఇంకేం చేయాలి?
ఆహా, ఒక పక్క వండుకున్నట్లు అట్లా నొప్పి లేచినట్టుంది కానీ.
నా బిడ్డన్న తెచ్చింది అంటే నువ్వు వేయవు.
బెడ్ ఎత్తే ఇంత రిలీఫ్ ఉండదమ్మా.
ఉండకపోతుంది మరి ఊకే ఇబ్బంది.
ఓ పరుపులు తెత్త తీయరాదు మరి, పొద్దుకంగా కిందికి నూక, కిందికి నూకు.
అవేడే పెడతావు అట్లా పట్టాయి. ఆ బెడ్ తెస్తే అప్పుడు వేసుకోలేవా? గట్లనే ఉంటుంది. ఊకే ఒక్కటేసి కింద
ఇప్పుడు అది అస్సలు బాగాలేదు.
అలా వేసిన ఖాళీగా ఉన్న బెడ్ లేవంటే ఎత్తాను. ఏమైంది? మంచిగా ఉంది, ఇన్ని రోజులు వాడుకోలేవా?
నువ్వు అది మొత్తం ఉతకపోతుంది, కొబ్బరి పీస్ అంత ఒక పక్కకి అయింది.
పరుపు వేరే తెచ్చుకోవాలి. అని లేపు, అని లేపి ఆ దొడ్డు బట్టలు అన్ని మడత పెట్టడం, అవి కూడా లేస్తలేవు.
షాయ్ వద్దురా, పోతా.
వస్తున్నా.
పానం సుస్తుకున్నా కానీ చేయవలసిన పనులు చేయకపోతే నడవదే.
ఏం పర్లేదు, ఓవేసుకొని తింటే చాలు.
అవి కొనేసుకొని మంచిగా ఇవి విని మంచిగా వండుకో, నేను వచ్చినాక తీసుకపోతా బయటికి దవాఖానకు. దవాఖానకు పోయి ఓ సూది వేయించుకొని, అఫ్జల్గంజ్ పోయి చిన్నపిల్లలకు మంత్రం వేసే కాడ మంత్రం వేయించుకొని, ఒకటి మెడల నిమ్మకాయ దండ కట్టించుకొని
ఏ ఊకో అన్ని.
ఖుషి చేపియాలి ఇవాళ నేను.
ఏం ఖుషి?
నీకు సర్ప్రైజా, నాకు సర్ప్రైజా?
ఏమో సర్ప్రైజ్ ఒడుసుడు పనే
నవ్వుతుంది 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 నవ్వుతుంది. అరే నవ్వింది నవ్వింది.
కదా,
సర్ప్రైజ్
ఏం సర్ప్రైజ్ ఉన్నా పొడుసుడు పనే.
అంతేనా?
నాకు వస్తే చాలా బాగా అవుతుంది తెలుసా, ఏదో అట్లా అనుకుంటాం కానీ.
కొన్ని సంతోషాలకు
నేను నూనె పెట్టుకుంటా అని ఇట్లా ఉంటే నువ్వు తీస్తూనే ఉన్నావు, అటు ఇటు తిరుక్కుంటా.
ఆలోచించద్దు.
ఎట్లా ఉన్నప్పుడు కూడా తీయచ్చా కొద్దిగా.
నీకేంది మహారాజు, సరే అదుడితోటి అమ్మ సుస్త అంతా పోయింది పా.
టైం పెట్టుకుంటా నీకు
పెట్టు మంత్రం వేయించుకొస్తుంది. అది దేనికి పని చేస్తుందమ్మా మంత్రం?
దిష్టికి.
కన్ను దిష్టికి, నరదిష్టికి, ఏడుపుకు. ఏడుపు బాగా అయిపోయింది పో. నిమ్మకాయల దండ ఎత్తా పో.
ఏ
నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు కొట్టి మీళ్ళ అమ్మా కాళికాదేవి
అరే నువ్వు పిచ్చి పిచ్చి చేయకపో పో, నీ పోయేది ఉందని చెప్పేసి ఎందుకు ఈ చదువు చెప్తున్నావు ఇంత పెట్టే అంటే అటు అక్కడ అక్కడ కూర్చోపోతే
షాయి పెట్టావమ్మా? రే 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 ఏ టైంలో వేసినావురా వరుణ్ తేజ్? 7 వేసినావురా?
సెవెన్ అంటాను 8కి.
నైట్ 8, 8:30 దాకా, 9 గంటల దాకా ఆడాలి, పొద్దుగాల లేట్ చేయాలి.
ఏ వాడేడాడాడు భయ్యా, మరి ట్యూషన్కి వెళ్ళి వచ్చే వరకు 8 కాబట్టి
8 అయింది. నిన్న తొందరనే వేసినావురా, లేట్ అయిపోయింది.
8 అయింది. 8 అయితేనే ఫోన్ చేసినావా నాకు? నేను ఇస్తాను. మా డాడీ ఏం తాగిండు? వాటర్ పట్టి పెడితే తాగలేదు.
నేను నల్లది తాగినా. ఇంకా అమ్మ ఏంది కథ?
ఏం లేదు,
జర జిట్టు తగులుతున్నట్టుంది కానీ కొత్త కొత్త చీరలు అవి ఇవి కట్టే వరకు కొంచెం నజర్ పడ్డది ఎట్లా? లేకపోతే మొన్నటి కొనిస్తా అని చెప్పి కొనియలేదని చెప్పి అలిగినావా?
ఏ మనకు మనం వంటనే ఉండదు గట్లాంటి పిచ్చి కథలు, అర్థమైందా? మనకు అలగడాలు చేయడాలు అనవసరం, అర్థమైందా? వేస్ట్ ఆ కథలన్నీ.
కడుపు నిండా తినారే పని చేసుకోవాలంటావా?
మరి దామ్మా, ఏం బాక్స్ వంకాయను చారు పెట్టన్నా?
మరి
టైం ఎంత అయింది బాక్సులకు? 8:13 అవుతుంది కదా. ఇవన్నీ లేచి చెప్పు, సాక్స్లు షూలు వేసుకో. పిండేసిన నిన్న. ఒక చిన్న స్పూన్ కడతారు అప్పుడు డాడీ. ఓసారి అట్లా అవుతుంది,
దవాఖాన పంప మరి.
ఇబ్బంది కానీ ఏం లేదు. కానీ ఇటు సైడ్ జర బరువు అనిపిస్తుంది, ఇట్లా వంగుతుంది అంతా నొప్పి లేస్తుంది. అంటే బాగా ఏమంటే బాగా ఏం లేదు, బాగుంటే మెసులుతున్నా కానీ ఇట్లా లైట్గా.
గట్ల ఎందుకు అవుతుందమ్మా, మంచిగానే ఉంటుంది.
వేటు వేటు అంటే వేటు కూడా తగ్గిన కదా.
జిట్టు తగిలింది ఏంది మరి? మా తాయితన కట్టించుకద్దునా? జిట్టు తగిలినట్టుంది ఫ్రెండ్స్ మాకు.
అందరి కళ్ళు కూడా మంచిగా ఉంటాయా? మంచిగా ఉండయి కదా.
జర మా మీద చాలా మందికి ఇస్తా ఏడుపు ఉంది ఫ్రెండ్స్.
ఇవాళ రేపు మంచి చేసుకోనికి మంచి ఎవడన్నా చూస్తాడా? వాడు మంచి చేస్తే వీళ్ళు చెడు చేయాలనుకుంటారు ఎవడైనా.
జర పెద్ద మనుషులు వస్తే ఇంట్లో లేరు కాబట్టి మాకు ఏమన్నా అయితే అయ్యో ఇది ఎట్లా అని చెప్పి అడగడానికి కొంచెం మార్కెట్ ఉంది, పోయి వచ్చిన తర్వాత దవాఖాన పోదాం, సరేనా? బాయ్.